తెలంగాణ రాష్ట ఉపాధ్యక్షులు లాయక్ పాషా జన్మదిన వేడుకలు పట్టణంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పట్టణంలోని రాజన్న ఆలయ ప్రాంగణంలో భక్తులకు యాచకులకు పండ్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు అనంతరం ఎస్టీ సభ్యులు మాట్లాడుతూ లాయక్ పాషా నిండు నూరేళ్లు ఆయుర సుఖ సంతోషాలతో జీవించాలని ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు ఈరోజు టీయుడబ్ల్యూజే హెచ్ వన్ ఫోర్ త్రీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు లాయప్రస్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా టెంపుల్ సరౌండింగ్లో అరటి పనులు పండి చేయడం జరిగింది అన్న మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని వన్స్ అగైన్ స్కీమ్ తరఫున మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ద డే అన్నారు ఈరోజు హెచ్ వన్ ఫోర్ త్రీ రాష్ట్ర ఉపాధ్యక్షుల గారు లాయకన్న గారికి జన్మదినం సందర్భంగా ఈరోజు టెంపుల్ ఆవరణలు యాచకులకు భక్తులకు పండు పంపిణీ చేయడం జరిగింది వారు ఇలాంటి పుట్టినరోజు మరో జరుపుకోవాలని కోరుతుంది ఎస్టింగ్ సభ్యుల తరపున మంచిగానే హ్యాపీ బర్త్డే అన్నారు